హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. సమ్మర్ వచ్చిందంటేనే ఆవకాయ, కొత్త ఆవకాయ పచ్చడి పెట్టాలని మనకి ఆశ ఉంటుంది కదండి. కొత్త ఆవకాయ తినాల్సిందే, పెట్టాల్సిందే. అయితే కేజీ ముక్కలతో నేను ఈ పచ్చడి స్టార్ట్ చేయబోతున్నానండి. ముందుగా నేను మామిడికాయలను 5 తీసుకున్నాను. ఒకటి పాడ ఉంది, 4 కాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి అప్పుడు బయటకి ముక్కలు కొట్టించడానికి తీసుకెళ్ళానండి. కానీ ఈ మామిడికాయ పచ్చడి చెడకుండా ఉండాలంటే, బుర్జు రాకుండా ఉండాలంటే చూడండి, అస్సలు తడి అనేది తగలకుండా ఉండాలి. అయితే కొట్టించుకొచ్చిన తర్వాత పై పొరను తీసివేసి ముక్కలను మంచిగా శుభ్రంగా తుడిచి ఒక్క 10 నిమిషాలు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఇది పక్కన పెట్టి నేను ఆవాలు, మెంతిపిండి నీళ్ళ ఒక 50 గ్రాములు, 2 స్పూన్లు మెంతులు వేయించి ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత పావు కేజీ ఆయిల్ వేసి ఆ ముక్కల్లో నానబెట్టుకున్నాను. అయితే కేజీ ముక్కలకి పావు సేరు సాల్ట్, పావు సేరు కారం. అయితే నేను ఇంకా కారం ఒక సగం ఎక్స్ట్రా పోసానంటే గ్లాసున్నర పోసాను అనమాట. ఇలా అన్నీ ఇలా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ముందుగానే ఆవు పిండిని, మెంతి పిండిని దంచి పెట్టుకున్నా కూడా అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకొని మనం మొత్తం చేత్తోనే కలుపుకోవాలండి. ఎల్లిపాయ కూడా దంచి వేసాను. పొట్టు తీసుకోవచ్చు, తేయకపోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. ఇలా దంచి వేసానండి. అప్పుడు దంచి వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిని మొత్తం చేత్తోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి చూడండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ పోసుకొని మరలా చేత్తో కలుపుకోవాలి. అప్పుడు చేత్తో కలుపుకుంటే ప్రతి ముక్కకి ఉప్పు, కారం, ఆయిల్ బాగా పట్టి చక్కగా నాని చూడండి ఇలా తయారవుతుంది మామిడికాయ పచ్చడి. చూడండి, ఇప్పుడే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ప్లాస్టిక్ డబ్బా కానీ జాడీ కానీ శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది చెడిపోదనమాట. చూడండి, ఇలా ఆరబెట్టుకున్న దానిని మనం ఒక డబ్బాలోనే ఇలా స్టోరేజ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ మొత్తం పోసి మొత్తం కలుపుకొని 3 రోజుల తర్వాత ఇలా మనం తిప్పుకుంటే చూడండి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి అండి. చూడండి, ఇలా ముద్ద తింటే ఉందండి, అసలు అదిరిపోయే రుచి అనమాట. చూడండి, మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది నీళ్లు తగలని చోట పెట్టుకోవాలి, లేకపోతే దీనికి కవర్ అన్నా క్లాత్ అన్నా కట్టి ఒక జాగ్రత్తగా మనం పెట్టుకోవాలండి. పచ్చడి సంవత్సరం అంతా ఉంటుంది. అప్పుడప్పుడు మనం వేసుకుని తింటే ఎంత రుచి ఉంటుంది కదండి. నచ్చితే లైక్ చేసుకోండి.